Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్వచ్ఛత ప్రతి ఒక్కరి జీవన విధానంలో ఒక భాగం కావాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. స్వచ్ఛత ప్రతి ఒక్కరి జీవన విధానంలో భాగం కావాలని జిల్లా collector FSC commissioner P Prashanti పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం వేదికగా నగరానికి ప్రతిష్టాత్మక ప్రామిసింగ్ స్వచ్ఛ షహర్ అవార్డు వరించడంతో ఉత్తమ కార్మికులు, అధికారులు సత్కార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొనగా తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ 2024-25 స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులలో రాజమహేంద్రవరం పారిశుద్ధ్య నిర్వహణ విషయంలో అత్యుత్తమ పనితీరు కనబరచడం సంతోషదాయకమన్నారు. దీనికి కారణమైన పారిశుద్ధ్య కార్మికులకు అభినందనలు తెలియజేశారు. ఒక బాధ్యత గల పౌరుడిగా రోడ్లపైన, కాలువలలో చెత్త వేయకపోవడం పారిశుద్ధ్య కార్మికులకు మనం ఇచ్చే నిజమైన గౌరవమని కలెక్టర్ ప్రశాంతి అన్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజమహేంద్రవరం నగరానికి ప్రతిష్టాత్మక ప్రామిసింగ్ స్వచ్ఛ షహర్ అవార్డు రావడం గర్వకారణమన్నారు. ఇందులో ప్రజల భాగస్వామ్యం ఎంతో ముఖ్యమని అన్నారు. పారిశుద్ధ్య కార్మికుల కష్టం వర్ణనాతీతమని, వారికి నీట మునిగే ప్రాంతాల సమస్యను తగ్గించగలిగితే స్వచ్ఛ సర్వేక్షణలో రాజమహేంద్రవరం నగరాన్ని మొదటి స్థానంలో నిలుపుతారనటంలో ఎటువంటి సందేహం లేదన్నారు. ఈ కార్యక్రమంలో Nai Brahmana corporation director Yanapu Yesu, Settibalija corporation chairman Kudipudi Satyababu, additional commissioner PV Ramalingeshwar, municipal అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కూడా ఎదురుకొచ్చండి. చూడండి, మీ సెక్రటరీ నుంచి అందరూ
పాటు ఇందాక మన అందరిని అలరించినటువంటి ఈ దీంట్లో భాగంగా కొద్దిసేపట్లో గౌరవ పరంజ్యోతి బ్రహ్మ దీపమోపహం దీపేన సజ్జిత సర్వం సాయంకాల దీపం నమోస్తుంది. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా జ్యోతి ప్రజ్వలతోటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటూ ఉంటాం. ఈ జ్యోతి ప్రజ్వలన తెలియజేసుకుంటాం. మరి ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి ప్రజా వరుస క్రమంలో రండి.
సోలమూరి పద్మ, సోలమూరి పద్మ మేడం గారి ఉంది. అందరూ పడండి. అవార్డు ఇలా తిరిగి పోతుంది. అలా తిరిగి.
నేను చెప్పను. ఓకే.
వేడుకలో కేంద్ర హౌసింగ్ మరియు అర్బన్ అఫైర్స్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా కలెక్టర్ పి ప్రశాంతి గారు అవార్డును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో CDMA commissioner Sampath Kumar, AP
Rajahmundry Municipal Corporation Swachh Survekshan ఏదైతే మనకి ప్రతి సంవత్సరం ఆల్ మున్సిపాలిటీస్ పర్ఫార్మెన్స్ స్వచ్ఛతలో ఆ సర్వేక్షణలో మంచి ర్యాంక్ని సాధించి దానికి కారణమైన మన శానిటేషన్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అభినందన చేసుకోవడానికి ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన నమస్కారం. అలానే ఈ గౌరవానికి కారణమైన శానిటేషన్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం, అభినందన. శానిటేషన్ అనేది మీరు కొద్ది రోజులుగా మనం అబ్జర్వ్ చేస్తే కొన్ని సంవత్సరాలుగా మీ అందరికీ బాగా తెలిసిందే. ఎవరైనా కొంచెం ఎక్స్టర్నల్గా చాలా బాగుండి ఇంటర్నల్గా బాగాలేకపోతే కామన్గా కామన్ మ్యాన్ యూస్ చేసే కామెంట్ ఏంటంటే ఫ్రంట్ పర్సనాలిటీ, బ్యాక్ మున్సిపాలిటీ. అవునా? అంటే అర్బన్లో శానిటేషన్ ప్రక్రియని అలా ఒక కామన్ మ్యాన్ కామెంట్ చేస్తూ ఉండేవారు. అర్బన్లో దోమలు ఎక్కువ, అర్బన్ ఏరియాలో, అర్బన్లో డ్రైనేజ్ సమస్యలు, అర్బన్లో శాండింగ్ ఏరియాస్ ఎక్కువ, అంటే వెండింగ్ యాక్టివిటీస్ ఎక్కువ, సిబ్బంది త్వరగా స్పందించరు, ఇలాంటి కామెంట్స్ అన్నమాట. అక్కడ నుంచి ఇప్పుడు మనము స్వచ్ఛత ర్యాంకింగ్లో కానీ స్వచ్ఛత ఫాలో అవడంలో కానీ అర్బన్ ఏరియాస్ ఈ స్టేజ్కి వచ్చాం. మనకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన టాయిలెట్స్ కమ్యూనిటీ టాయిలెట్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్ట్ చేయడం, liquid waste management, solid waste management అవన్నీ చేసుకోవడం జరిగింది. ఈ యాక్టివిటీస్ చాలా ఉధృతంగా మనం స్వచ్ఛ భారత్లో చేసాం. అదే సిస్టమ్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఆ సిస్టమ్సే మన స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్లో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు రాజమండ్రికి మనకి 19th rank వచ్చింది, అదర్వైజ్ స్టేట్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. We are a promising good sanitation సిటీగా మనం ఎదుగుతున్నాము అంటే దాని వెనకున్న పారామీటర్స్ ఇవి.
మన నగరం పరిశుభ్రతకు మారుపేరు.
దానికి కారణమైన పారిశుధ్య కార్మికులకు, అధికారులకు, కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా జాతీయ స్థాయి స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన మన రాజమహేంద్రవరానికి జాతీయ స్థాయిలో 19th rank, రాష్ట్ర స్థాయిలో సెకండ్ ర్యాంక్ రావడం అన్నది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇందాకే గౌరవ ఏడీసీ గారు చెప్పినట్లుగా గత 3 సంవత్సరాలుగా గమనించినట్లయితే 2021లో 41వ స్థానంలో ఉన్నాం, 2022లో 97వ స్థానంలో ఉన్నాం, 2023లో 59వ స్థానంలో ఉన్నాం. ఈ ఏడాది 2024 19వ స్థానానికి చేరుకున్నాం. నాడున్నది అదే పారిశుధ్య కార్మిక వ్యవస్థ, నేడున్నది అదే పారిశుధ్య కార్మిక వ్యవస్థ. కానీ మార్పు ఏంట్రా అంటే, నాడున్నది ఒక ఆలోచనతో ఉండే ప్రభుత్వం, నేడుండేది అవగాహన కలిగిన కూటమి ప్రభుత్వం అన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి.